హలో అండి, ఈరోజు మీ ముందుకు వచ్చాను మెంతుల పులుసు పెడదామని. మెంతుల పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇచ్చి ఇంకోండి మట్టి పాత్ర పెట్టాను. ఇందులోని కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఈలోగా ఆయిల్ ఇటు ఎక్కుతుంది. ఇదిగోండి మెంతుల పులుసుకి ఇదిగోండి 2 స్పూన్లు మెంతులు వేసుకోవాలండి. కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం బెల్లం దింపి ముందు వేసుకోవాలి, కొంచెం కరివేపాకు, చింతపండు కొంచెం నానేసుకున్నానండి. ఇదిగోండి ఉల్లిపాయలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు. ఇదిగోండి మెంతులు వేసుకుందాం. ఈ మెంతుల పులుసు కూడా కామెంట్లో ఒకరు మెంతుల పులుసు పెట్టి చూపించండి ఆంటీ అన్నారండి, అందుకు పెడుతున్నాను. అయినా వర్షంగా కూడా ఉంది ఈరోజు ఇక్కడ. మెంతుల పులుసు మంచిదే కదండి, అందుకు మెంతుల పులుసు పెడుతున్నాను. కొంచెం వేగిన తర్వాత మెంతులు బాగా వేపేసుకోకూడదని చేదు వస్తాయి. ఇందులో ఇప్పుడు మనం కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందామండి. ఇందులోనే మనం కరివేపాకు కూడా వేసుకుందాం. వేగుతుంది కదండి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు కోసుకున్నాం కదండి. ఉల్లిపాయలు ఎక్కువ కోసుకోవాలండి మెంతుల పులుసుకి. ఉల్లిపాయ ముక్కలన్నీ ఇందులో వేసుకుందాం. ఉల్లిపాయలు బాగా వేగేలాగా ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుని ఇందులో కొంచెం కల్లుప్పు వేసుకున్నాను. మొత్తం కలిపేసి దీన్ని మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాలు ఉల్లిపాయ శుభ్రంగా మగ్గిన తర్వాత చూద్దాం.
మూత పెట్టేసుకుందామండి. మూత తీసి చూసుకుందామండి ఒకసారి. ముందు ఉల్లిపాయ వేగుతుంది కదండి. ఉల్లిపాయ బాగా మగ్గిన తర్వాత మనం మిగిలినవి వేసుకుందాం. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఇంకా ఉల్లిపాయ మగ్గాలండి. ఒకసారి మూత తీసుకుని చూసుకుందాం. ఉల్లిపాయలు వేగుతున్నాయి కదండి. ఇంకా కొంతసేపు వేగనిద్దాం. ఇంకా కొంతసేపు వేగనిద్దాం. బాగా అయిన తర్వాత మనం కారం వేసుకుని చింతపండు పులుసు వేసుకుందాం. మూత పెట్టుకుందాం. మూత తీసి చూసుకుందాం. ఇదిగోండి, ఆయిల్ అంతా పైకి వస్తుంది కదండి. ఇప్పుడు మనం కారం వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే 2 స్పూన్లు కారం వేద్దాం. కారం వేసి సేపు కలిపి కొన్ని నీళ్ళు వేసి దీన్ని ఉడికించిన తర్వాత చింతపండు పులుసు వేద్దాం. మూత ఒకసారి మూత తీసి చూసుకుని చూడండి, శుభ్రం ఆయిల్ పైకి వచ్చింది కదండి. చింతపండు పులుసు వేసుకుందాం.
కొన్ని నీళ్ళు వేసుకుందాం చింతపండు. తొక్కు అంతా ఇలా వస్తుంది. ఇది మరిగిన తర్వాత దింపే ముందు బెల్లం పెట్టుకున్నాం కదండి, బెల్లం వేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. మూత తీసి ఒకసారి చూసుకుందాం. ఇది మరుగుతుంది పులుసు. ఒకసారి ఉప్పు అది చూస్తాను. ఇప్పుడు బెల్లం వేసేద్దాం. మూత పెట్టేద్దాం. మూత తీసి చూసుకుందాం. మరిగిపోతుంది, దగ్గర పడిపోతుందండి. ఆయిల్ వస్తుంది కదండి ఇప్పుడే. మెంతుల పులుసు ఒంటికి మంచిదండి, చలవ చేస్తుంది అన్నమాట. వర్షాలు వచ్చినప్పుడు అది మెంతుల పులుసు అది చేసుకుంటే మనకి తింటే అప్పుడప్పుడు మంచిది అన్నమాట అండి. ఈ మెంతుల పులుసు అమ్మమ్మ గారు మెంతుల పులుసు చేసి చూపించండి అన్నారు. మొన్న పన్నీర్ కర్రీ ఒకరికి చేసి చూపించాను, మెంతుల పులుసు అడిగారని. ఇంకెలాగ వర్షం పడుతుంది కదా, సరే అని మెంతుల పులుసు పెట్టాను అన్నమాట అండి. మెంతుల పులుసు తింటే మంచిదండి, ఒంటికి చలవ చేస్తుంది, మంచిది. ఇంకొక సేపు ఒక 5 నిమిషాలు మరిగాక దింపేసుకుందాం అండి. ఒకసారి ఫైనల్గా చూసుకుందాం. ఒకసారి మళ్ళీ ఇంకొని మరిగిపోయింది పులుసు అంతా, ఆయిల్ కూడా వస్తుంది కదండి. ఒకసారి మళ్ళీ ఒకసారి ఉప్పు అది చూసేస్తాను, తీపి అది అన్నీ సరిపోయాయండి. చూసారా ఆయిల్ ఎలా వస్తుందో.
ఇదిగోండి, ఆయిల్ వచ్చింది కదా, ఇంకా మనం స్టవ్ కట్టేసి మూత పెట్టేసుకుందాం. అయిపోయింది. స్టవ్ కట్టేస్తున్నానండి, మూత పెట్టేసుకుందాం. ఈరోజు మెంతుల పులుసు ఎలా ఉందో నా వీడియోస్ చూడండి, చూసి మీరు కూడా వర్షాకాలంగా ఉంది కదండి, మెంతుల పులుసు అవి చేసుకుంటే మంచిదే, ఒంటికి చలవ చేస్తుంది. మరి నా వీడియోస్ అందరూ కూడా ఫాలో అవుతున్నారు, మరి అలాగే ఫాలో అవుతూ ఉండండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు ఇంకొక కర్రీతో మీ ముందుకు వస్తాను.